జస్ట్ 10 నిమిషాలు ఏదైనా స్వీట్ చేయాలన్నప్పుడు చాలా ఈజీగా ఈ స్వీట్ చేసుకోవచ్చు. అలాగే నెయ్యితో పని లేకుండా, పాకంతో పని లేకుండా, మిల్క్ పౌడర్తో పని లేకుండా చాలా టేస్టీగా ఈజీగా నోట్లో వెన్నలా కరిగిపోయి ఈ స్వీట్ ఎలా చేయాలో చూద్దామా. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 5-6 జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే ఒక 5-6 బాదం కూడా వేసుకొని ఒక 2 ఇలాచీ కూడా వేసుకొని ఫస్ట్ మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు పంచదార తీసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మనం చక్కెర తీసుకున్నామో ఆ కప్పుతోనే ఫుల్గా శనగపిండి తీసుకోవాలండి. జల్లించుకొని శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వేసుకొని ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు ఆయిల్ తీసుకోవాలండి. స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ తీసుకోవాలండి. రీఫైండ్ ఆయిల్ అలాంటివి తీసుకోవాలి. మీరు శనగ నూనె వేసారనుకోండి స్మెల్ వచ్చేస్తుందండి. కాబట్టి స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ తీసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఎంత చక్కగా వేయించితే అంత టేస్టీగా ఉంటుందండి. లో టు మీడియంలో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోండి. చక్కగా మంచి సువాసన వస్తుంది. అలాగే పొంగుతూ ఇలా బాగా ఫ్రై అవుతుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మరి ఎక్కువ మాడిపోతే అస్సలు బాగోదు. ఇలా బాగా తిప్పుతూ మనం ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకున్నాం కదా బాదం అలాగే షుగర్ వేసుకొని అదంతా కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సిమ్లోనే ఉంచుకొని దీనంతా కలుపుకోవాలండి, మర్చిపోకండి. ఇప్పుడు సిమ్లో ఉంచుకున్నాం కదా, ఏ కప్పుతో మనము పిండి తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకొని మొత్తం కూడా మనము ఇలా కలుపుకోవాలి. ఉండలు అయితే అస్సలు కట్టదండి. సిమ్లో ఉంచుకొని దీనంతా కూడా చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి కంటిన్యూగా. అలాగే మన ఛానల్లో కేవలం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా టేస్టీగా స్వీట్లు అలాగే చాలా స్నాక్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ప్రతి ఒక్క పండుగ కూడా చేసే ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా నేను చేసి ఉంచాను వీడియోస్లో, చూడండి. ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. మీరు సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకున్నారనుకోండి బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా ఇందులో నెయ్యి కానీ ఏం కూడా వేయాల్సిన అవసరం లేదండి. బాగా ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కంటిన్యూగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ప్యాన్ నుంచి బాగా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక బౌల్ కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని బౌల్లో వేసుకొని ఇదంతా కూడా బాగా ఇలా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలండి. బాగా చల్లగా అయిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. చూసారా ఎంత చక్కగా ఊడిపోతుందో.
ఇప్పుడు మీకు ఏ సైజులో ఏ షేప్లో కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోవడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెయ్యి తిన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి స్వీట్ చేసుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది, తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతుంది. తప్పకుండా పండగకైనా సరే, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా సరే ఈజీగా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసిన తర్వాత ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి తప్పక లైక్ చేయండి.